Hello friends, first రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చారు ఉగాది పచ్చడి చేస్తూ ఉంటుంది. అన్నీ విన్న తర్వాత ఇలా అనుకుంటూ ఉంటుంది, అయ్యో ఉప్పు తక్కువైంది అని చారు అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అటు పక్క నుంచి ఆద్య వెళ్తూ చూస్తుంది, చారు ఏం చేస్తుందా అని అలా నిలబడి చూస్తూ ఉంటే అప్పుడే చారు వెళ్ళి అక్కడ గమెక్స్ పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ తీసుకొని ఉప్పు అనుకొని వేయబోతూ ఉంటుంది. అప్పుడే ఆద్య, చారు ఏం చేస్తున్నావు, అది గమెక్స్ అని ఇలా చెప్పబోతూ ఉండగానే ఒక్కసారిగా శ్రీను పక్క నుంచి వచ్చి ఆద్య నోరుని మూసేస్తాడు. అప్పుడు అది గమెక్స్ పౌడర్ కలుపుతుంది అని అంటూ ఆద్య చెప్తే, ఉండని కల్పని, తన చారు పనితనం ఏంటో ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలి కదా అని సీను నిలబడి చూస్తూ ఉంటే ఆద్య శ్రీను వైపు చారు వైపు చూసి అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి పక్కకి వెళ్ళిపోతుంది ఆద్య. అలా వెళ్ళిపోయిన తర్వాత శ్రీను చారు వైపే చూస్తూ ఉంటాడు. ఇక చారు అలా ఉగాది పచ్చడి మొత్తం తయారు చేసేస్తుంది. చేసిన తర్వాత పూజలో కూర్చుంటారు. కూర్చున్న తర్వాత అందరూ దండం పెట్టుకుంటూ సీరియస్గా కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటూ ఉంటే చారు శ్రీను ఇద్దరు అలా పూజలో కింద కూర్చుంటారు. మిగతా వాళ్ళంతా నిలబడి ఉంటారు. ఇక అప్పుడు పద్మ కంగారు పడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు ఈ చారు చేసిన పచ్చడి ఎలా ఉందో ఏంటో అని నాకు చాలా కంగారుగా ఉంది. అసలు అది రుచి చూస్తే కానీ నేను తట్టుకోలేను, ఇదేం చేసిందని భయంగా ఉంది అని అనుకుని పద్మ వెళ్ళి మెల్లగా ఉగాది పచ్చడి రుచి చూద్దామని అక్కడ కూర్చుంటుంది. శ్రీను చారు మధ్యలో ఉంటుంది ఉగాది పచ్చడి. ఇక అప్పుడే శ్రీను ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఏం చేస్తున్నావు అని అంటాడు. అప్పుడే అలా టెన్షన్గా చూస్తూ ఉంటే, చారు చేసిన ఉగాది పచ్చడి చూడాలి, రుచి చూడాలి అనుకుంటున్నావా, చూడమ్మా అందులో గమెక్స్ పౌడర్ కలిపింది, బాగానే ఉంది అని అంటూ కొత్తగా ఉండాలని అలా ట్రై చేసింది అనుకుంటా అని శ్రీను అనగానే, గమెక్స్ పౌడర్ ఏంట్రా అని అంటే, అవునమ్మా తను అదే కలిపింది, నువ్వు తను ఆ పౌడర్ కలిపింది ఎలా అందరికీ పెడతావో నేను చూస్తా, పెట్టమ్మా తను తయారు చేసింది కదా, ఎలా పెడతావో అందరికీ నేను చూస్తా, పెట్టు అని అంటాడు. అలా అనేసరికి అప్పుడే పద్మ టెన్షన్ పడుతూ ఇంకా అందరికీ అది పెట్టకుండా ఉండాలని చెప్పి ఇంకా ఆ గిన్నెలో ఉన్నది మొత్తం మూతి పెట్టి ఇలా తాగేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా జానకి చూసి ఇలా అంటూ ఉంటుంది, పద్మ ఏం చేస్తున్నావు అనేసరికి ఇక వెంకట్రావు అందరూ కూడా అలా చూస్తూ షాక్ అయిపోతారు. పద్మ ఏంటి ఎవరికి ఉగాది పచ్చడి పెట్టకుండా అలా నోరు పెట్టి తాగేస్తుంది అన్నట్టుగా అందరూ చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది, మరి చారు చేసిన తప్పు తెలుస్తుందా, లేదంటే చారు చేసింది తప్పు బయటపడకుండా పద్మ మేనేజ్ చేస్తూ దొరికిపోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.